అంటే జెండాకు సెల్యూట్ చేయడం మాత్రమే కాదు. దేశభక్తి అంటే ఇంటి మీద జెండా ఎగురవేయడం మాత్రమే కాదు. దేశభక్తి అంటే భారతదేశ చిత్రపటం కాదు. దేశభక్తి అంటే పొరుగువారిని ద్వేషించడం కాదు. దేశభక్తి అంటే ఏమిటి? మన పొరుగువారిని ప్రేమించడం. దేశభక్తి అంటే ప్రతి కులం వారిని, ప్రతి మతం వారిని, ప్రతి జాతి వారిని ప్రేమించడం. ఎవరి కుటుంబాలను వారు ప్రేమిస్తారు, అది గొప్ప విషయం కాదు. ఎదుటి వారిని ప్రేమించడమే అసలైన దేశభక్తి. మనం సాటి మనుషులను ప్రేమించకుండా జెండాను ప్రేమించినంత మాత్రాన మనం దేశభక్తులము అయిపోము. జెండాలో మూడు రంగులుంటాయి. ఒకటి కాషాయం, రెండు తెలుపు, మూడు ఆకుపచ్చది. ఇవి హిందూ, ముస్లిం, క్రైస్తవులకు అందరికీ సాదృశ్యం. కాబట్టి ప్రతి మతాన్ని గౌరవించే వారే త్రివర్ణ పతాకానికి సెల్యూట్ చేసి జాతీయ గీతం పాడాలి. దేశమంటే మట్టి కాదోయ్, దేశమంటే మనుషులోయ్. అంటే దేశభక్తి అంటే కేవలం మట్టిని ప్రేమించడం మాత్రమే కాదు, ఈ మట్టిపై నివసిస్తున్నటువంటి తోటి మనుషులను ప్రేమించడం. ఇదే అసలు సిసలైనటువంటి దేశభక్తి. మానవత్వం వర్ధిల్లాలి. ఈ సందర్భంగా నా భారతదేశ ప్రజలందరికీ నేను డెబ్భై ఆరవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. జై హింద్.